అన్న నమస్కారం అండి. జబర్దస్త్ రోజా, గబ్బు రోజా తన గురించి తను ఏమనుకుంటుందో నిజంగా అర్థం కాలేదండి. నోరు తెరిస్తే బూతులు, మగవాళ్ళు అని గౌరవం కూడా లేకుండా ఆడంగి ఎదవల్లారా, ఎదవల్లారా, సన్నాసుల్లారా అని నోటుకొచ్చినట్టు మాట్లాడద్ది. మగవాళ్ళనే కాదు ఆడవాళ్ళను కూడా అదే స్థాయిలో మాట్లాడద్ది. తను ఒక మహిళ అని సంగతి మర్చిపోయి మహిళలను కూడా వ్యక్తిగతంగా బాడీ షేమింగ్ చేస్తుంది, వ్యక్తిగతంగా దూషిస్తుంది, నోటుకు వచ్చినట్టు మాట్లాడద్ది. నిన్న అంబటి రాంబాబు ఇంటికి వెళ్ళింది పరామర్శించడానికి. వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ మీడియాతో మాట్లాడుతూ tdp mla Galla Madhavi గురించి, అలాగే టీడీపీ మహిళ గురించి కూడా చాలా నీచంగా అసభ్యంగా మాట్లాడింది ఈ జబర్దస్త్ రోజా, గబ్బు రోజా. ఈవిడేం మాట్లాడింది అనేది ఒకసారి వినిపిస్తా వినండి.
అసలు ఒక సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ కార్లో వెళ్తుంటే ఆడవాళ్ళు పచ్చి బూతులు.
మనమే మాట్లాడాలి రోజా బూతుల గురించి, మనమే మాట్లాడాలి. మనకు కదా బూతులు వచ్చేది. నోరు తెరిస్తే బూతులు, నోరు తెరిస్తే బూతులు. నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా, నోట్లో లడ్డు పెట్టుకున్నావా, నోట్లో గుడ్డు పెట్టుకున్నావా, నోట్లో ఏం పెట్టుకున్నారు, నీ నోరేమైంది అని చెప్పేసి నీచంగా దరిద్రంగా డబుల్ మీనింగ్ డైలాగుతో బూతులు మాట్లాడేది నువ్వు రోజా. నువ్వు నీతులు చెప్తున్నావా? అదేదన్నట్టు దెయ్యాలు వేదాలు వెల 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 చెప్తున్నట్టు నువ్వు నీతులు చెప్తుంటే మాకు ఏదోలా ఉంది, మాకు సిగ్గేస్తుంది. నువ్వు నీతులు చెప్తుంటే మాకు సిగ్గేస్తుంది, దెయ్యాలు వేదాలు వల్లించినట్టు.
ఆ గ్రంథాలయం చైర్మన్ ఆమె ఏజ్ ఏంటి, ఆమె గేజ్ ఏంటి, ఆమె
నీ ఏజ్ ఎంత, నీ గేజ్ ఎంత? నీవేమన్నా పదహారు సంవత్సరాలు పొడుసు పిల్ల అనుకుంటున్నావేందా? నువ్వేమన్నా కుర్ర పిల్ల అనుకుంటున్నావేందా? నీ వయసు ఎంత, నీ గేజ్ ఎంత? ముడ్డు కిందకి నెల యాభై మూడు సంవత్సరాలు వచ్చింది నీకు, తెలుసుకో. నీ ముడ్డు కిందకి యాభై మూడు సంవత్సరాలు వచ్చింది. నువ్వేమన్నా పడుసు పిల్లవ కాదు, నువ్వేమన్నా పది పదహారు సంవత్సరాల వయసు పిల్లవ కాదు. నువ్వు ముసల్దానివే, నీకు ఓజయింది, ఏజ్ అయింది, పైన ఏజ్ అయింది, కింద గేజ్ అయింది. సిగ్గు లేకుండా ఇలా మాట మాట్లాడతావు మహిళను ఉద్దేశిస్తూ. పైన పైన ఏజ్ అయింది, కింద గేజ్ అయింది. అదే మాట వాళ్ళు తిరిగి మాట్లాడితే, అదే మాట ఆ మహిళలు తిరిగి మాట్లాడితే నీ తల ఎక్కడ పెట్టుకుంటావు? పరువు పోదు, సిగ్గు పోదు. అయినా సిగ్గు పరువు మనకెక్కడ ఉందాలే. మనకి అది ఏడిస్తే మనం ఇలా మాట్లాడం, ఇలా బూతులు మాట్లాడం. మనకు సిగ్గు శరం ఏమీ ఉండదు, మాన మర్యాద ఏమీ ఉండదు. మనం నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతాం. పైన ఏజ్ అంట, కింద గేజ్ అంట. ఈడి ఈవిడికి ముడ్డి కిందకి యాభై మూడు సంవత్సరాలు వచ్చింది. యాభై మూడు సంవత్సరాలు ఈవిడికి. ఈవిడేదో పడుచు పిల్లలాగా మాట్లాడుతుంది. నీవేమన్నా పడుచు పిల్లవా రోజా? సిగ్గు లేకుండా చెప్పు ఇంకా.
మాట్లాడే మాటలేంటి?
ఏ మాట అయితే అంబటి గారు మాట్లాడారని కేసు పెట్టారో అదే మాట ఆవిడ మాట్లాడింది. మరి ఎక్స్ మినిస్టర్ ని మరి ఆవిడ మీద ఎందుకు కేసు పెట్టలా?
పెడతారు పెడతారు.
అంబటి గారు ఇంటికి వచ్చాక రెచ్చగొట్టి దాడి చేస్తే తెలియక ఆవేశంలో అన్నాను, వెనక్కి తీసుకుంటున్నానని క్లియర్ కట్ గా మీకు
అదే నిన్నటి వీడియోలో కూడా నేను చెప్పా, నిన్ను లా దానా అని పిలిచి సారీ రోజా గారు అంటే సరిపోద్దా? లా మూ అని పిలిచి సారీ రోజా గారు అంటే సరిపోద్దా? సరిపోద్దా? అనాల్సిన అనేసి తిట్టాల్సిన తిట్టేసి నేను అలా తిట్టుండకూడదు, ఏదో కోపంలో అనేసాను అని సర్దు సర్ది చెప్పుకొని, అంటే సర్ది చెప్పుకుంటే అది మాట వెనక్కి రాదు. మనం అనే ముందు ఆలోచించుకోవాలి. మనం ఒక మాట మాట్లాడేటప్పుడు మనం ఆలోచించుకుని మాట్లాడాలి. అనాల్సింది అనేసి నేను అలా అన ఉండకూడదు అని చెప్పేసి మళ్ళీ కవరింగ్ చేసుకునే ప్రయత్నం. చెప్పు.
చెప్పిన తర్వాత మీరు కేసు పెట్టారు. మరి ఆవిడ ఇంతవరకు క్షమాపణ కూడా అడగలేదు. మరి ఎందుకు కేసు పెట్టలేదు ఆవిడ మీద? ఇంకో ఆవిడైతే భూమి కింద ఉంది, ఫస్ట్ టైం గెలిచిందంట ఎమ్మెల్యేగా
నువ్వెంత ఉన్నావు? నువ్వేమన్నా ఆరు అడుగులు ఉన్నావా, ఏడు అడుగులు ఉన్నావా? నువ్వు పొట్టిదానివే కదా, నా సంఖలోకి వస్తావు నువ్వు. నేను ఆరు అడుగులు ఉంటా, ఆరు సిక్స్ పాయింట్ టూ ఉన్నా నేను. నా పక్క నిలబడితే నువ్వు నా సంఖలోకి వస్తావు. నువ్వు కూడా ఎంతే ఉన్నావు, నువ్వే కాదు మీ అన్న కూడా ఎంతే ఉన్నాడు. నువ్వు కానీ మీ అన్న కానీ ఆరు అడుగులు లేరు. మీరేమన్నా ఆరు అడుగులు అందగాళ్ళు కాదు, ఆరు అడుగులు ఆజానుభావులు కాదు మీరేమన్నా. నువ్వు కూడా భూమికి ఎంతే ఉన్నావు. బాడీ షేమింగ్ ఎందుకు? బాడీ షేమింగ్ నీ నీ గురించి మాట్లాడితే అదే తిరిగి ఆ మహిళ నీ గురించి మాట్లాడితే నువ్వేమన్నా ఆరు అడుగులు ఉన్నావమ్మా, నువ్వు కూడా పొట్టిదానివే, నాకంటే ఇంకా పొట్టిదానికి ఉన్నావు, ముందు నీ హైట్ చూసుకో, నీ మొహం చూసుకో, దవడ వాచిపోయి ఉంది, నీ దవడంతా నీ మొహం అంతా వాచిపోయింది, ముందు నీ మొహం చూసుకో అని ఆ మహిళ మాట్లాడితే, ఆ మాధవి గారు మాట్లాడితే వ్యక్తిగతంగా ఎందుకు రోజా? వ్యక్తిగతంగా ఎందుకు మాట్లాడతావు? వ్యక్తిగతంగా ఎందుకు నీకు? ఈవిడేదో ఆరు అడుగులు ఉన్నట్టు మాట్లాడుతుంది.
మాధవి గారు. పాప కొంచెం పాలిటిక్స్ కొత్త, అందుకే ఎక్కువ ఎగురుతుంది. ఆవిడ కొంచెం
నువ్వు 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 కూడా ఎగిరావు కదా, నువ్వు కూడా ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు బాగా ఎగిరావు. అసెంబ్లీలో కాళ్ళు చూపించి నడుము చూపిస్తా ఇలా ఇలా అని చెప్పేసి కోకెత్తి మరీ కాళ్ళు చూపించి ఎగిరావు కదా, ఎగిరెగిరి పడ్డావు కదా. ఇప్పుడు ఏంది నీ పరిస్థితి? నీ పరిస్థితి ముందు నువ్వు చూసుకో రోజా, ఇతరుల గురించి తర్వాత తర్వాత మాట్లాడదు. ముందు నీ గురించి చూసుకో, నీ బతుకు గురించి చూసుకో, నువ్వు చేసిన ఘనకార్యాల గురించి చేసుకో చూసుకో, ఇతరుల గురించి తర్వాత మాట్లాడదు.
రోజులు పోతే అన్ని తెలిసి వస్తాయి. అసలు ఆమె ఇంటి ముందుకు వచ్చి, ఆమె ఆమె మొగుడు రౌడీలు గుండాల్లాగా, అంటే ప్రొఫెషన్ గుండాలు అనుకుంటా, ఎమ్మెల్యే కాకముందు చిల్లర రౌడీలు జోబు దొంగలు చేస్తా ఉన్నారేమో.
నా నువ్వు ఎమ్మెల్యే కాకముందు ఏం చేస్తున్నావు, ఏం సినిమాలు తీస్తున్నావు, ఎలాంటి సినిమాలు తీస్తున్నావు అని తిరిగి ఆ మహిళ మాట్లాడితే చెప్పు. ఆ మహిళ మాట్లాడితే నువ్వు ఎమ్మెల్యే కాకముందు ఎలాంటి సినిమాలు తీశావు, ఏమేమి సినిమాలు తీశావు, ఎలాంటి బ్రిగేడ్ సినిమాలో నటించావు అని దాని గురించి ఆ మహిళ మాట్లాడితే నీకు మాధవి గారికి తేడా ఏముంది? ఈరోజు మాధవి గారి మాట్లాడుతూ ఆవిడ అలాగే మాట్లాడితే అని చెప్పేసి క్షమించాను అనే రకంలో, అంటే పెద్దగా రియాక్ట్ అవ్వాలి ఆవిడ కూడా. పోనీలే మాట్లాడితే ఆవిడ ఆవిడ స్థాయి అంతే, మనం మాట్లాడి మన స్థాయిని ఎందుకు తగ్గించుకోవాలా అని చాలా హుందాగా మాట్లాడింది ఆవిడ. అలాంటి వాళ్ళని చూసి నేర్చుకో మహిళలు ఎలా మాట్లాడాలి అనేది. మహిళలు అంటే అలా మాట్లాడాలి, సంస్కారంగా మాట్లాడాలి. నువ్వు వ్యక్తిగతంగా దూషించినా, నువ్వు పర్సనల్గా దూషించినా ఆవిడ రియాక్ట్ కాకుండా ఆవిడ సింపుల్గానే పద్ధతిగానే రియాక్ట్ అయింది. అలా నేర్చుకో రోజా. ఎందుకు ఇలాంటి బూతులు, ఎందుకు ఇలాంటి బూతులు చెప్పు? నోరు తెరిస్తే బూతులు, పచ్చి బూతులు. కొంచెమైనా సిగ్గు శరం తెచ్చుకో రోజా. ఇప్పటికన్నా తిరిగి వాళ్ళు మాట్లాడితే నీ పరిస్థితి ఏందో ఒకసారి అర్థం చేసుకో. ఎందుకు ఇలాంటి సిగ్గు సిగ్గుమల్లి పనులు, సిగ్గు లేకుండా. జై హింద్.